Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Coming to the neglect part, మీరు కనుక ఫైబ్రాయిడ్స్ ఉంటే లేదంటే ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ ఉన్నా కూడా నెగ్లెక్ట్ ఎందుకు చేయొద్దు అని అంటామంటే సైజు పెరిగిపోవడం వల్ల యూట్రస్ తీయించేసుకోవాల్సి ఉంటుందండి. దాంతోపాటు ఫైబ్రాయిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల మళ్ళీ కొత్త ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈస్ట్రోజన్ డామినెన్స్ రావడం వల్ల రకరకాల diseases like P C O S, health problems రావడం, స్కిన్ యాక్నే రావడం, జుట్టు ఊడిపోవడం, ఇలా కాంప్లికేట్ అయిపోతుందండి కేస్. సో మీరు కనుక ఎలాంటి female reproductive organ diseases suffer అవుతున్నా కూడా మీరు వెంటనే డాక్టర్ కన్సల్టేషన్ అనేది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తీసుకోండి. మీరు కనుక fibroids or female reproductive organ diseases వేటితో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. వన్స్ కాంటాక్ట్ అయ్యి మీ కేసు తీసుకున్న తర్వాత ఏదైతే ఇన్వెస్టిగేషన్స్ మేము అవసరం అనుకుంటామో ఆ ఇన్వెస్టిగేషన్స్ ని అడుగుతాం. మీ దగ్గర ఆల్రెడీ చేయించిన రిపోర్ట్స్ ఉంటే మాకు సెండ్ చేయాల్సి ఉంటుంది, లేదంటే చేయించుకుని సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రొసీజర్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషలీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, అది కాకుండా వరల్డ్ వైడ్ ఎక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids or female reproductive organ diseases దేంతో అన్నా సఫర్ అవుతూ ఉంటే హోమియోపతి ఎట్లా బెటర్ అనేది మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి తెలుసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ అంటే హై సక్సెస్ రేట్ చూస్తున్నామండి. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా అన్ని మీకు బ్లాక్ అండ్ వైట్ గా క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉంది, మీ ప్రెగ్నెన్సీ ఎప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఒకవేళ మీ టీనేజర్ అయితే ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. And personal care here at Fidicus is top notch అండి. అంటే మీకు ఏమైనా అపోహలు ఉన్నా లేదు అంటే ఎలాంటి భయాలు ఉన్నా వాటిని క్లియర్ గా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరు కనుక క్యూర్ చూస్ చేసుకోవాలి, మాకు మంచి లైఫ్ ఉండాలి, మంచి హెల్త్ ఉండాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.